అందరికీ ప్రైజ్ లాడండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడులో మరి దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది కదా, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. ఈ మాటను మనం చూస్తే గనక మన పాపములు ఏవైతే ఉన్నాయో మనం చేసే ప్రతి పాపాన్ని కూడా మరి దాచిపెట్టుకోకూడదు. ఏదో బంగారాన్ని డబ్బుని దాచిపెట్టినట్లు దాచిపెట్టుకోకూడదు. మనం ఏదైతే పాపం చేస్తామో దాన్ని తప్పు అని నీకు హృదయం ప్రేరేపించినప్పుడు దేవుని సన్నిధిలో ప్రభు ఆ పాపం చేశాను అని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టేలా, మరలా వాటి జోలికి పోకూడదు. వాటిని విడిచిపెడితే దేవుడు నిన్ను బ్లెస్ చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీలో ఏవైతే పాపాలు ఉన్నాయో అవి దావీదులాగా దావీదు కూడా మాట చెప్తాడండి. మరి కీర్తనలో యాభై ఒకటి పదమూ మూడో వచనంలోను అదే కీర్తనకారుడు ముప్పై రెండు ఐదులో కూడా అంటాడు, నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి, నా పాపములు నా ఎదుట ఉన్నవేని. మనం చేసే ప్రతి పాపం కూడా దేవుని ఎదుటే ఉన్నాయి, మన ఎదుటే కనబడుతూ ఉన్నాయి. అయితే న్యూ ఇయర్ రాబోతుంది మరి కొన్ని రోజుల్లో. యేసు ప్రభు దగ్గరికి వచ్చి